హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పుర్రి. మీ అందరం కూడా చాలా చాలా బాగున్నాము. ఈ ఇప్పుడు చూడండి, ఈ ఆకు చూపిస్తాను కదా, అది ఏమి ఆకో దాని పేరు తప్పకుండా నాకు చెప్పుర్రి, నాకైతే తెలియదు. మరాఠీలనైతే కుంద్రాచి భాజీ అని అంటారు. వర్షాకాలం వస్తేనే ఇట్లా ఎన్నో రకాల ఆకుకూరలు దొరుకుతాయి కదా, అందులో నుంచి ఇది ఒకటి అన్నట్టు. ఇప్పుడు సాయంత్రం వచ్చిందైతే ఎందుకు ఆలస్యం చేసుడని తొందరగా చేస్తానన్నమాట. ఈ కూర అయితే ఉప్పు వేసి మంచిగా కడుక్కొని మట్టి అంతా పోయేదాకా కడిగి రెండు మూడు సార్లు కోసి అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ చూసిండ్రు కదా, నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని ఒక ఉల్లిగడ్డ వేసి ఎండిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే ఈ కూర చాలా బాగుంటుంది. అందుకు నేను ఎండిమిరపకాయలు వేస్తాను. ఇప్పుడైతే ఆ ఆకుకూరలు కూడా కడిగి వేసేసిన. ఇంకా మంచిగా ఉడకనీయాలి, మొత్తం నీరంతా ఇగ్గేదాకా ఉడికిన మూలే ఇంకా దించుకుంటాను నేనైతే. ఇప్పుడు మొత్తానికి అయితే రెడీ అయిపోయింది ఈ కూర, ఇట్లా పొడి పొడిగా. ఇప్పుడు ఈ కాకరకాయను ఆ తోటకూర ఇంతకుముందు మా పక్కింటోళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు, ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే నేను ఇంకా మసాలా కాకరకాయ కూడా చేసుకుంటాను అన్నమాట. ఇప్పుడైతే ఆ కాకరకాయ మొత్తము గీకి ఒక పక్కకైతే పెట్టిన, దాని గుజ్జు అంతా తీసి ఇంకా ఉప్పు నీళ్ళలోనైతే నానేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే నేను ఒక కడాయిలా నూనె పోసుకొని జీలకర్ర ఉన్ను ధనియాలు వేసుకున్న తర్వాత అల్లము, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ వేసుకొని ఆ తురుము కూడా వేసుకున్న కాకరకాయది వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారము, ఉన్ను జీలకర్ర పొడి, కొంచెం అంతా శనగపిండి వేసుకొని ఇట్లా సింపుల్గానే చేసేసుకుంటాను మసాలా. ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది. కొత్తిమీరకు వేసుకొని ఇంకా చల్లారిన మూలే ఆ కాకరకాయల్లో మాత్రము ఈ మసాలాను ఫిల్ చేసేసుకుంటా. ఇట్లా చేసుకొని కొంచెం కొంచెము మసాలా మొత్తము కాకరకాయలల్లా వేసేసుకుంటాను లోపల. ఇంకా దారంతో మంచిగా చుట్టుకోవాలి. బాగా నింపేది ఉంటే పలిగిపోతుంది, అది కొంచెమే నింపుకోవాలి. ఇంకా దారంతో కట్టి ఇది మాత్రము ఉడకబెడతాన్న. ఉడకబెట్టడానికి ముందుగానే ఒక పెద్ద గంజు తీసుకొని నీళ్లు నేను పెట్టుకున్న, నీళ్ళు ఉడుకుతున్నాయి. ఒకటి జాలి పళ్ళెం తీసుకొని ఈ కాకరకాయలు ఆ పళ్ళెంలో వేసి ఇంకా ఆవిరి మీదనే ఉడకబెట్టేది ఉన్నది. పులుసు కాకరకాయలు కూడా చేసుకోవచ్చు సేమ్ ఇట్లనే, అది కూడా చాలా టేస్ట్గా అవుతుంది. ఇప్పుడైతే నేను ఇట్లా పెట్టేసుకున్నా ఆవిరి మీద. ఇంకా కొంచెం సేపు ఓ పది ఇరవై నిమిషాలకు చూస్తే ఇట్లా మొత్తం ఉడికిపోయింది.
ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొంచెం అంతా నూనె పోసుకొని ఆ కాకరకాయలది దారం ఉండే కదా, ఆ దారం తీసి ఇట్లా వేసుకుంటాన్నా. ఇంకా ఇట్లా దోరగా వేయించుకోవాలి, కలరు కొంచెం అంతా గోల్డెన్ బ్రౌన్ కావాలి, అట్లా వేయించుకోవాలి. ఇప్పుడు మొత్తం వేగిపోయినాక మిగిలిన మసాలా కూడా ఇందులో నేనే వేసుకుంటాన్నా. ఇట్లా వేసుకుంటే కొంచెం కారము, ఉప్పు, మసాలా అంతా ఆ కాకరకాయకు మీది నుంచి కూడా తలుగుతుంది కాబట్టి నేను ఇట్లా వేసుకున్నా. అట్లా వేసుకోకున్నా కూడా నడుస్తుంది. ఇప్పుడైతే మొత్తం రెడీ అయినాక ఇట్లా తీసి ఇప్పుడు సర్వ్ అయితే చేసుకుంటాన్నా. ఇంకా కొత్తిమీరాకు వేసుకొని నేనైతే ఆ తోటకూరలకు రొట్టెలు చేసుకున్నా. ఇప్పుడు ఇది మనము సైడ్ డిష్గా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చేది ఉంటే ఒకసారి తప్పకుండా ఇట్లా చేసుకొని చూడండి. చూడండి ఇప్పుడు తోటకూర, మసాలా కాకరకాయ, మున్ను రొట్టెలు అద్దరిపోయే కాంబినేషను. మీకు నచ్చేది ఉంటే తప్పకుండా చేసుకోండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.